కోశాధికారులు మరి అదేవిధంగా ఇంకా కార్యవర్గ సభ్యులు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ యొక్క గంగమ్మ నీళ్లు బాసర నుంచి తెచ్చిన కనుక ప్రతి ఒక్కరూ దీన్ని ఎవరు కానీ కాదు అనే మనస్తత్వం కొద్దీ అందరూ మాకు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు మరి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా మేము పదే పదే వాళ్ళ కృతజ్ఞత తెలుపుతున్నాము. కానీ సకాలంలో వర్షాలు పడతలేవు. దయచేసి ఆ దేవుడికి దయచేసి అని ప్రజలకు అంటారు, కానీ దయచేసి అని దేవుడికి కూడా అంటున్నాం మేము. ఇక ముక్కడమే కాదు, దయచేసి పదే పదే మరియు ముక్కురాయి కూడా దేవుడికి ప్రదక్షిణలు చేసి ప్రతి ఒక్క దేవుడికి మా ఊర్లో ఎన్ని గ్రామ దేవతలు ఉన్నాయో అన్ని గ్రామ దేవతలకు నీళ్లు పోయడము ఈరోజు జరుగుతుంది. దీనికి ఊరందరూ కూడా సహకరిస్తున్నారు. ఇది చాలా దిగ్విజయంగా అతిపెద్ద ఎత్తున గన్నారంలో జరుగుతుంది. కాబట్టి మా అధ్యక్షుడు అనగా మరియు రెడ్డి గారు, పల్లారెడ్డి గారు, అదే విధంగా కుంట నవీన్ రెడ్డి గారు, సాయిలు గారు, స్వామి గారు, ఇంకా రాజేందర్ గారు, నా పేరు అనగా మూలుగు సాయిలు, ఇంకా భూశంకర్ గారు, ఇంకా లక్ష్మీ నరసయ్య, ఇలాంటి మన సభ్యత్వం అందరు కూడా మాకు చాలా మద్దతుగా నిలబడి ఈ యొక్క కార్యక్రమం ముందు చేసినాము. దీన్ని కూడా ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలిపినని మరీ మరీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇది దేవుడు కనుకరించి ఖచ్చితంగా వర్షాలు కురిపిస్తాడని మరి దేవుని కోర్పిస్తున్నాం. మా చేతిలో ఏం లేదు, దేవుడు చేతిలో ఉంది. మేము చేసే కార్యక్రమాలు మాత్రం ఖచ్చితంగా చేస్తాము. ఏదైనా ఉంటే పెద్దలు ఇంకా మాకు ఏదైనా సలహాలు ఇస్తే దాన్ని ముందు ముందు ఇంకా చేపడతామని చెప్పేసి ప్రజలను కూడా కోరుతున్నాము.
నేడు గన్నారము అందరూ నీళ్ళు పోస్తారు గంగమ్మ గుడి కాబట్టి ప్రతి దేవునికి నీళ్ళు పోస్తామని చెప్పేసి గంగమ్మ గుడికి వెళ్ళి మన బాసరకి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చినాము, పోస్తున్నాం. కాబట్టి అందరూ సహకరిస్తున్నారు. మా విలేజ్ మొత్తం సహకరిస్తుంది, అందరూ సహకరిస్తారని చాలా సంతోషం.
అది చాలా సంతోషంగా ఉంది. వర్షాలు పడాలి.
వర్షం పడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.